Srinivas Voice of Stories. ఈ వీడియోలో మనం యూట్యూబ్లో ఎటువంటి వీడియోస్ పెట్టాలి, యూట్యూబ్లో సక్సెస్ సాధించాలంటే ఎటువంటి వీడియోస్ పెట్టాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం యూట్యూబ్లో రావాలంటే మొదటగా భయం, సిగ్గు అనేది ఉండకూడదు. అంతకు మించి ఓన్ కంటెంట్ అనేది ఉండాలి. అంతేగాని వేరొకరి వీడియోస్ని డౌన్లోడ్ చేసి యూట్యూబ్లో పెడితే ఖచ్చితంగా కాపీరైట్ అనేది పడుతుంది. ఓన్ కంటెంట్తో మాత్రమే మనకి యూట్యూబ్లో సక్సెస్ అవ్వచ్చు. ఓన్ కంటెంట్ అంటే ఏంటి? మీరు పాటలు పాడడం ఇష్టం అనుకోండి, పాటలు పాడచ్చు. ఓన్ వాయిస్తో ఎటువంటి సినిమా మ్యూజిక్ లేకుండా ఖచ్చితంగా ఓన్గా పాడి ఓన్ మ్యూజిక్తో యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు. అంతేగాని సినిమాలో మ్యూజిక్ ట్రాక్స్ కానీ ఉపయోగించి మాత్రం మీరు పాటలు పాడితే ఖచ్చితంగా కాపీరైట్ పడుతుంది. అదేవిధంగా వేరొక వీడియోస్ డౌన్లోడ్ చేసి పెడితే రీయూజ్డ్ కంటెంట్ కానీ కాపీరైట్ కానీ పడుతుంది. ఓన్ కంటెంట్ మాత్రమే మీరు ఉపయోగించి వీడియోస్ పెడితే ఖచ్చితంగా యూట్యూబ్లో సక్సెస్ అవ్వచ్చు. ఇంకా కొంతమందికి కొంతమందికి కుకింగ్, వంటలు చేయడం ఇష్టం, అదైనా రకరకాల వంటకాలతో వీడియోస్ పెట్టచ్చు. కొంతమందికి వ్లాగ్స్ ఇష్టం, కొంతమందికి మాట్లాడడం ఇష్టం, అంటే కథలు కానీ, ఏదైనా పురాణ కథలు కానీ, రామాయణం కానీ, మహాభారతం కానీ ఇలాంటి కథలు తీసుకొని మన యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చు. కొంతమందికి స్టిచ్చింగ్ అంటే టైలరింగ్, అది కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువగా సక్సెస్ అవుతుంది, అది కూడా పెట్టచ్చు. లేదంటే వ్లాగ్స్, ఏదైనా మనం కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు కానీ, అటువంటి దేవాలయాలకు కానీ అటువంటి వీడియోస్ కూడా పెట్టచ్చు. అంతేగాని వేరొకరి వీడియోలో, వేరొకరి ఛానల్లో వీడియోస్ మాత్రం డౌన్లోడ్ చేసి పెట్టకూడదు. అన్నిటికి మించి కాపీ రైట్స్ ఉన్న వీడియోస్ కానీ మ్యూజిక్ మ్యూజిక్ కానీ వాడకూడదు. ఓన్ కంటెంట్తో మాత్రమే మీరు యూట్యూబ్ వీడియోస్ చేయాలి.
అదేవిధంగా వీడియోస్ అనేవి ఓన్ కంటెంట్తో అప్లోడ్ చేసిన తర్వాత చక్కగా ఎడిటింగ్ చేసుకొని వాయిస్ క్వాలిటీ కానీ వీడియో క్వాలిటీ కానీ చక్కగా ఉండేలా చూసుకోవాలి. ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చూసుకొని అప్లోడ్ చేస్తే మంచి విజయాన్ని మనం ఖచ్చితంగా సాధించవచ్చు. మన కంటెంట్ మిగతా వీడియోలకి భిన్నంగా ఉండాలి, అంతేగాని సేమ్ కంటెంట్గా మనం ఉండకూడదు. అదేవిధంగా ఫన్నీ వీడియోస్ కానీ కామెడీ వీడియోస్ కానీ ఇవి కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. కానీ ఓన్ యాక్టింగ్తో, అంతేగాని మూవీ సంబంధించిన క్లిప్స్ కానీ మూవీ క్లిప్స్ కానీ మనం పెట్టకూడదు. ఓన్ కామెడీతో మనం యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రతిరోజు అదేవిధంగా ప్రతిరోజు కూడా మనం వీడియోని అప్లోడ్ చేయాలి. అంతేగాని ఏదో ఒక రోజు పెట్టేసి మళ్ళీ రెండు నెలలు మూడు నెలలు పోయిన తర్వాత మనం వీడియో అప్లోడ్ చేయకూడదు. ప్రతిరోజు పెడితే మన వీడియో చూడడానికి ఆడియన్స్ ఇంట్రెస్ట్గా ఉంటారు. అంటే మన వీడియోని చూడడానికి ఆసక్తిగా ఎదురు చూడాలి ఆడియన్స్. అలా అదే విధంగా మనం కంటెంట్ని రెడీ చేసుకోవాలి. అలాంటప్పుడే మన మన వీడియోస్ని ఆడియన్స్ ఎక్కువగా చూడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంకా ఏంటంటే చక్కగా మీ వీడియోస్కి మంచి టైటిల్, అంటే ఏ వీడియో చేస్తున్నారో ఆ వీడియో సంబంధించిన టైటిల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. టైటిల్ లేకపోతే మనం ఆడియన్స్ సరిగ్గా చూడరు. మనం ఏదైనా సినిమాకి టైటిల్ ఉంటేనే కదా మన సినిమా ఎలా ఉందో, ఆ సినిమా ఎలా ఎలా ఎంత బాగుంటుందో మనం చూడడానికి వెళ్తాం. అందుకే మీ వీడియోకి టైటిల్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి. థంబ్నైల్స్ బాగుండాలి. మరి మీరు ఏ వీడియో చేస్తున్నారో ఆ వీడియో సంబంధించినటువంటి పోస్టర్ అంటే థంబ్నైల్స్ అనేది ఖచ్చితంగా బాగా ఎడిటింగ్ చేసుకుని ఇస్తే ఆడియన్స్ మీ వీడియోస్ని చూడడానికి ఆసక్తిగా చూస్తారు. ఈ విధంగా మనం ఒక పద్ధతిలో ఓన్ కంటెంట్తో ఒక క్రమ పద్ధతిలో మనం ఖచ్చితంగా వీడియోస్ పెడితే ఖచ్చితంగా మీరు యూట్యూబ్లో మంచి సక్సెస్ అనేది సాధించవచ్చు.
అన్నిటికి మించి యూట్యూబ్లో మీకు ఓర్పు సహనం అనేది ఉండాలి. ఆ ఓర్పు సహనం లేకపోతే యూట్యూబ్లో విజయం సాధించలేం. యూట్యూబ్లో అప్లోడ్ చేసిన వెంటనే మనకి వెంటనే సక్సెస్ అనేది మన వెంట రాదు, కొంచెం సమయం పడుతుంది. దానికోసం మీరు ఓర్పు సహనము ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే మన యూట్యూబ్లో విజయం అనేది సాధించవచ్చు. సక్సెస్ అనేది ఈరోజు కాకపోతే రేపైనా ఎప్పుడైనా ఖచ్చితంగా మీరు కష్టపడండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది మీ వెంట వస్తుంది. అందువల్ల అందువల్ల మీరు ఎటువంటి నిరుత్సాహపడకుండా డైలీగా వీడియోస్ పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇంకా చాలామంది మీ వీడియోస్ చూసి కామెంట్స్, వాళ్ళ సందేహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. వాళ్ళకి మీరు స్పంద మీ యొక్క స్పందన తెలియజేయాలి, అంటే రిప్లై ఇవ్వాలి, వాళ్ళ కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉండాలి. బ్యాడ్ కామెంట్స్కి మాత్రం ఎప్పుడు కూడా భయపడద్దు, నిరుత్సాహపడకూడదు. మీరు మీరు ఖచ్చితంగా వీడియో పెడుతూనే ఉండాలి. మనం సక్సెస్ అవుతున్నాం అంటే ఎంతోమంది అదే విధంగా బ్యాడ్ బ్యాడ్ కామెంట్స్ పెడుతూ ఉంటారు. వాళ్ళకి ఎప్పుడు మనం భయపడకూడదు. ఎందుకంటే మనం యూట్యూబ్లో తప్పు చేయటం లేదు, మనం ఏదో ఓన్ కంటెంట్తో మనం వస్తున్నాం. మనం విజయం సాధించాలి, సక్సెస్ అవ్వాలంటే ఎటువంటి బ్యాడ్ కామెంట్స్కి మనం భయపడకుండా మనం ధైర్యంగా మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే మనం యూట్యూబ్లో సక్సెస్ అనేది సాధించవచ్చు. ఓన్ కంటెంట్తో మాత్రమే యూట్యూబ్లో మనం మనం సక్సెస్ అనేది మీ సొంతం అవుతుంది. వేరొకరి కంటెంట్తో కానీ, వేరొక ఛానల్లో వీడియోస్ డౌన్లోడ్ చేసి కానీ, మూవీస్ క్లిప్స్ కానీ, మూవీ సాంగ్స్ కానీ మీరు పెడితే యూట్యూబ్లో మనం సక్సెస్ అనేది సాధించలేము. ఓన్ కంటెంట్తో మాత్రమే మనం యూట్యూబ్లో మంచి సక్సెస్ అనేది సాధించవచ్చు. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు ఖచ్చితంగా ఆడియన్స్ మీ వీడియోస్ చూడడానికి ఆసక్తి చూపుతారు. ఇంకా మంచి మంచి ఎడిటింగ్, బాగా ఎడిటింగ్ నేర్చుకోండి. మంచి మంచి ఎడిటింగ్ నేర్చుకొని బాగా అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మన యూట్యూబ్లో సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని ఒక ఒకసారి యూట్యూబ్ రెండు మూడు వీడియోలు పెట్టేసి యూట్యూబ్లోకి వచ్చేసి రెండు మూడు వీడియోలు పెట్టేస్తే మన సక్సెస్ అనేది రాదు. ఈ రోజు కదా రేపైనా మీరు సక్సెస్ సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఓర్పు సహనం అనేది చాలా ముఖ్యము. ముందు యూట్యూబ్లో రావాలంటే ఓర్పు సహనం అనేది ఉండాలి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీ ఓర్పు సహనం ఉంటేనే యూట్యూబ్లో సాధించవచ్చు, విజయం సాధించవచ్చు, సక్సెస్ అనేది మీరు సాధించవచ్చు. ఈ వీడియో నచ్చితే please subscribe. Thank you. Thank you so much.